Hi hi welcome back to our channel. ఇంకా ఈ వీడియో వచ్చేసి కృష్ణాష్టమి రోజు అనమాట. మా వాడిని కెమెరా ఆన్ చేసిన వాడే ఎలా చూసి ఎలా హాయ్ చెప్పేస్తున్నాడో చూసారా. నిజంగా పిల్లలు ఎంత మారం చేస్తారో. మా వాడికి ఈ మధ్యన మాకు బాగా సాకు దొరికింది. ఏమన్నా చేయను అంటే ఇంకో క్యామ్ వీడియో తీస్తున్నాను అని అంటే ఇంక వెంటనే చేసేస్తున్నాడు అనమాట. నేను హాయ్ అని చెప్తే అంగో చూస్తున్నారు చూస్తున్నారు అని అనగానే అప్పుడు తాగుతున్నాడు చూసారా పాలు. ఇంకెందుకులే కట్ చేయడం మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇంకా అలా మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా వాడు ఆ రోజు సాటర్డే ఇంక మార్నింగ్ నుంచి మారం చేస్తూ ఉన్నాడు, అమ్మ నాకు Krishna getup Krishna getup Krishna getup. నన్ను ఇప్పుడు కాదు ఈవినింగ్ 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 అని చెప్తూ వచ్చాను. సర్లే తినిపించేసి పడుకోబెట్టాను. ఎంతసేపులే అబ్బాయే కదా, ఒక త్రీ థర్టీకైనా లేచి త్రీకైనా లేస్తే అయిపోద్ది, ఫోర్ కదా అని చెప్పేసి అనుకున్నాను. వామ్మో నిజంగా మా వాడు ఎంత మారం చేస్తాడని అస్సలు అనుకోలేదన్నమాట. ఎంత టైం పట్టిందో. త్రీకి అయితే లేసామా, ఇంక వాడు కూడా ఎప్పుడు వేస్తానా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాడు. సర్లే తొందరగానే ఏం చేసుకుంటాడు, అసలు ఇబ్బంది పెట్టాడు అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేసాడు అనమాట. ఇంకా లేట్గా చేసింది కానీ చాలా లేటెస్ట్గా చేస్తారు వీళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి celebrations అయితే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఇంకా నేను మా వాడి డ్రెస్కి మ్యాచింగ్ ఉంటుందని చెప్పేసి ఆ రోజైతే ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఇంక మా వాడు కెమెరా ఆన్ చేసింది కాబట్టి అంత క్యూట్గా అంత బుద్ధిమంతులా యాక్ట్ చేసేస్తున్నాడు. ఇంక ఫైనల్గా తెచ్చిన డ్రెస్ అయితే వేసాను. ఈ పని చేసిన కానీ కింద కుట్లు అయ్యి యాంచాలనుకుంటా కాళ్ళు అయితే కనిపించేసినాయి. మొత్తం అంతా అయిపోయాక స్కూల్ కూడా తీసుకెళ్ళి వచ్చేసిన తర్వాత వీడియోస్ చూస్తే వాళ్ళ డాడీ అంటున్నారు కుట్లు అవి వేయించాలనుకుంటా సరిగ్గా లేదు అని చెప్పేసి. అప్పుడు చూసాం సర్లే రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినాడు చేద్దాంలే అని చెప్పేసి అన్నాం. ఇక్కడ వరకు బాగానే ఎంచుకున్నాడు. ఇంక ఈ బెల్ట్ అయితే పెట్టాను, ఇంకంతే అమ్మ గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అని అంటానే ఉన్నాడు అనమాట. ఇంక వాడే వాడే రెడీ అయిపోవడానికి అసలు ఎంత ఇంట్రెస్ట్, ఈ పిల్లలంటేనే అంతే కదా. ఇంక నేనైతే చింటూ పుట్టిన ఎప్పుడు లెవెన్ మంత్స్కో ఎయిత్ మంత్స్కో వచ్చింది కృష్ణాష్టమి, అప్పుడైతే చేశాను. అప్పుడు పడుకోవడం ఇంకా బా పాకివ్వడం అనమాట. చాలా క్యూట్గా రెడీ అయ్యి అనిపించినప్పుడు ఎక్విప్మెంట్స్ లేకపోయినా. తర్వాత వస్తే నర్సాపురం ఉన్నప్పుడు ఒకసారి అయితే గెటప్ అయితే వేసాను, అప్పుడు కూడా చాలా బాగా అనిపించాడు. ఇంక ఇది వచ్చి థర్డ్ టైం అనమాట. ఇంక బెల్ట్ కట్టానా అమ్మ గుచ్చుకుంటుంది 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 అని అంటానే ఉన్నాడు. ఇంకా నాకు చిరాకు వచ్చి ఆ బెల్ట్ తీసి సర్లే పడిసేస్తున్నాను చూడని చెప్పేసి ఇలా గెరసేసాను. ఇంకెంటనే అమ్మయ్య వద్దమ్మ అది నాకు అనేసి అన్నాడు. ఇంక సర్లే కదా అని చెప్పేసి తీసి అక్కడ అసలు ఎక్కడ గుచ్చుకుంటుంది ఏంటి అని చెప్పేసి అవైతే ఇంక నేనైతే కట్ చేసాను అనమాట. పాపం చూసాను వాడు కూడా అమ్మ గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అంటే నాకు ఏదోలా అనిపించింది. ఉంచుకున్నానంటే లేదమ్మ గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అంటున్నాడు. సర్లే కదా అని చెప్పేసి ఇంకా దాన్ని కూడా తీసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా పెట్టేస్తే అప్పుడైతే కుదురుగా ఉన్నాడు. ఇంక నేను వీడియో తీస్తున్నాను మర్చిపోయేవేంటి అంగు వీడియోలో చూపిస్తున్నాను చూడ అంటే అప్పుడు మళ్ళీ సరే సరే అని చెప్పేసి మళ్ళీ కుదురుగా నుంచడం అయితే స్టార్ట్ చేశాడు. ఇంక ఇదైతే డ్రెస్లో వచ్చింది కదా, ఇంక ఇదైతే వేస్తాను. నా దగ్గర ఒక జ్యువెలరీ ఉంటే అది కూడా పెట్టాను అనమాట. ఇంక ఇవి ఉన్నాయి కానీ లూజ్ అయిపోయినాయి పాపం, బ్యాండ్స్ జారిపోయి. ఇంక వాటిని కూడా లాస్ట్లో అయితే టైట్గా ముడి వేసాను వెనక్కి అయితే.
ఇంకా వాడికి ఇబ్బంది కలగకుండా నీట్గా అయితే పెట్టాను. ఇంకా వాడైతే వేస్తుంటే ఎంత మురిసిపోతున్నాడు, అబ్బా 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 అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా రెడీ చేసిన, వామ్మో ఎంత హెవీగా రెడీ చేశారంటే పిల్లల్ని, ఆ లిప్స్టిక్లు అవి వామ్మో ఎవరిష్టం వాళ్ళదనుకోండి, బట్ చిన్నపిల్లలకి ఎందుకు అంత హంగామా అనిపించింది నాకైతే. ఇంకా నేనైతే ఇంకా నా దగ్గర ఉన్న జ్యువెలరీ సెట్ ఐటమ్ అయితే ఒకటి వేసాను, ఇంకోటి పెడదాం అనుకోండి హెవీగా అనిపించింది, వాడు కూడా ఇబ్బంది పడతాడు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా పెట్టలేదనమాట. ఫస్ట్ టోపీ పెట్టే వరకు అయితే అసలు ఊరుకోలేదు. మీకు షార్ట్లో చెప్పాను కదా నాకే పట్టట్లేదు టోపీ, నాకు కూడా కదా నా కొడుకు కూడా పట్టలేదు అనమాట టోపీ. ఇంకేం చేస్తాను లాస్ట్లో అయితే ఆ పిన్నిల మిషన్ ఉంటే దానికి ఏదో అటాచ్ చేసి కుట్లు వేసి ఇంక దాన్ని అయితే ఏదో అరేంజ్ చేసి తాళ్ళు అరేంజ్ చేసి కట్టాను అనమాట. ఇంకా బొట్టు అయితే నాన్సు దారకు తీసి బొట్టు అయితే పెడతాను. ఇంకా వీడియో కాబట్టి అంత క్యూట్గా నుంచొని వేయించుకుంటున్నాడు. ఫస్ట్ వీడియో తీయట్లేదు అని చెప్పేసి నార్మల్గా ఉండిపోయాడు. లేదు వీడియో తీస్తున్నాను అనేసి అన్నాను, అప్పుడైతే సైలెంట్గా ఉన్నాడు అనమాట. సర్లే నాకు కూడా వీడియో కలిసి వస్తుంది, వీడు కూడా నా మాట వింటాడు అని చెప్పేసి ఇలా అయితే చేశాను. ఇంకా చేతులు పెడుతుంటే వద్దమ్మా వద్దు వద్దు అంటే ఆగంటా వద్దమ్మా, అప్పటికి టైం అయిపోయింది. అసలు చెప్తే నమ్మరు, ఒక్క ఫోటో తీయలేదు, ఇక్కడ వరకు వీడియో తీసాను, ఇంకా అసలు టైమే అవ్వలేదనమాట. ఇంకా టైం అయిపోయింది, ఫోర్ అయిపోయింది. ఇక్కడ చూస్తేనేమో ఇది పట్టట్లేదు క్యాప్, ఏం చేయాలో అర్థం కాలేదు, లబ్బర్ ఉందేమో పిన్ను పెద్దదేనా ఉందేమో అని చెప్పేసి మా ఎదురింటి అక్కడ అడిగితే లేదు అని చెప్పింది. ఇంకా పారని తేవడం మర్చిపోయాను. యూట్యూబ్లో చూస్తే కుంకుమలో నిమ్మకాయ పిండి పెడితే బాగుంది అన్నారు, బాగా వచ్చింది. బట్ నేను తిక్కగా కలపలేదు, ఎందుకంటే పిల్లలు మళ్ళీ పోదు కదా అని చెప్పేసి. ఇంక వెంట వెంటనే స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోయాను. ఇంకా ఒక్కొక్కరైతే మామూలుగా రాలేదనమాట. చూసారా పిల్లల గెటప్లు ఎంత బాగున్నాయి అసలు, ముద్దు ముద్దుగా. ఇంకా పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళు అయితే పర్ఫార్మెన్స్ అయితే కొంతమంది అయితే ఇచ్చారు. ఇంకా అందరి చేత ఉట్టయితే కొట్టించారు, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేశారు, బాగుంది. చాలా అంటే చాలా బాగా చేశారనమాట ప్రతి ఒక్కరు. ఈవిడ పర్ఫార్మెన్స్ అయితే ఇంకా అసలు చాలా అంటే ఎక్సలెంట్గా ఉందనమాట. ఆ బాబు కూడా బాగా కాంప్రమైజ్ చేశాడు, వాళ్ళ మమ్మీ కూడా బాగా యాక్ట్ చేశారు. ఆ బాబు చాలా సపోర్టివ్గా ఉన్నారు వాళ్ళ మమ్మీకి అయితే, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా అంటే వాళ్ళ స్కూల్కి అద్ది పక్కన ఫంక్షన్ హాల్ ఉంటే ఒక టెంపుల్ అనేది పైన అయితే అరేంజ్ చేశారనమాట. ఇంకెంత అలా సెట్ చేసి అంతా ఇంకా అనుకోకుండా అయినా కానీ కానీ చాలా లేట్ అయిపోయింది కదా నేను వీడియో పెట్టడం. పర్లేదు ఎప్పటికైనా పెడుతున్నాను, ఇది మెమొరీ కింద ఉండిపోద్ది అని చెప్పేసి ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చి వీళ్ళు కూడా పర్ఫార్మెన్స్ చేశారు. వాయిస్ ఓవర్తో పెడదాం అనుకోని మళ్ళీ కాపీరైట్ కట్ ఏమైనా వస్తుందో అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే కట్ చేస్తాను అనమాట నేనైతే. ఇంకా లాస్ట్లో అయితే ఉట్టి అయితే కొట్టించారు. ఇంకొకరు కూడా వచ్చారు, వాళ్ళైతే వైఫ్ అండ్ హస్బెండ్స్ గెటప్ వేసి వాళ్ళ బాబు చేత కూడా గెటప్ వేయించారు. ఆయన ఏదో డైలాగ్ మర్చిపోయారు, మళ్ళీ వస్తానని చెప్పేసి ఇంకా అసలు ఆయన రాలేదు. అయ్యో అనవసరంగా ఒక వీడియోనే తీద్దును కదా అనిపించింది. ఇంకా లాస్ట్లో మా వాడైతే మొదలుపెట్టాడు అనమాట కృష్ణుడిలాగా. ఇంకా హారతులతో ఆడి బెలూన్స్ డెకరేషన్ చేస్తే ఇంకా ఆటం అయితే స్టార్ట్ చేశారు. నేను చెప్పాను కదా పంచు కొంచెం ఏదో కుట్లు వేయాలని చెప్పేసి అలా కాలు కనిపిస్తుంది, కొంచెం ఇదిగా అనిపించింది అనమాట. ఇంకా పిల్లలందరూ చాలా ఎగ్జైట్మెంట్తో చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. ఇంకా అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్ బాయ్.